Hi, welcome back to our channel. మీ చేతిలో నుంచి ఇవి కింద జారి కింద పడిపోకుండా ఉండేలాగా చూసుకోండి. అందులో మొదటిగా పాలు. పాలు చేయి జారి కింద పడిపోయినట్టయితే మీకు తొందరలో సంక్షోభాలు మొదలవుతున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడతారు అని తెలపడానికి ఒక సూచనగా భావించవచ్చు. రెండవ వస్తువు వచ్చేసి ఉప్పు. ఉప్పు మీ చేతి నుండి జారి కింద పడిపోయినట్టయితే తొందరలో మీరు అప్పుల పాలు కాబోతున్నారు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు అని తెలుసుకోవడానికి ఒక సూచనగా భావించవచ్చు. మూడవ వస్తువు బియ్యం లేదా గోధుమలు. బియ్యం లేదా గోధుమలు మీ చేతి నుండి జారి కింద పడిపోయినట్టయితే మీకు తొందరలో తినడానికి తిండి కూడా లేకుండా ఉండేలాగా దీనస్థితికి వెళ్ళిపోతున్నారు అని ముందుగా తెలియజేస్తున్నట్టుగా భావించవచ్చు. అలాగే నాలుగవ వస్తువు వచ్చి మిరియాలు. నల్ల మిరియాలు మీ చేతి నుండి జారి కింద పడిపోయినట్టయితే తొందరలో మీరు అనారోగ్యానికి గురి కాబోతున్నారు, మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఎప్పుడు అనారోగ్యంతో ఉంటారు అని తెలపడానికి సూచనగా భావించవచ్చు. అలాగే ఐదవ వస్తువు పూజాఫలం. పూజాఫలం మీ చేతి నుండి జారి కింద పడిపోయినట్టయితే తొందరలో మీ ఇంట్లో సంక్షోభాలు, గొడవలు, ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యి మీరు దీనస్థితికి వెళ్ళిపోతారు అని తెలపడానికి సూచనగా భావించవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.